ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా ఇంద్ర వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక పల్లవి వాళ్ళ అమ్మ నాన్న ఇంద్ర ఇంకో పెళ్లి చేసుకున్నాడని తెలిసి చాలా సంతోషిస్తారు. ఇక సన్నీకి వాళ్ళు తల్లిలా ఆ అమ్మాయి తల్లిలా ఉంటుంది అని తెలిసి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఇంద్ర స్వర వాళ్ళిద్దరికీ కూడా పల్లవి వాళ్ళ అమ్మ నాన్న హారతి ఇచ్చి లోపలికి రమ్మంటారు. ఇక స్వర ఇంద్ర వాళ్ళిద్దరిని కూడా కుడికాలు లోపల పెట్టి లోపలికి రమ్మంటారు. దాంతో అక్కడ ఉన్న స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా కుడికాలు లోపల పెట్టి వెళ్తూ ఉంటారు. ఇక కుడికాలు ముందు పెట్టి వెళ్ళాక వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటారు. ఇక అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ అమ్మ నాన్న ఇంద్ర స్వరాన్ని అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అయితే వాళ్ళ పల్లవి వాళ్ళ అమ్మ నాన్న అయితే స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరికీ కూడా ఇల్లంతా చూపించి స్వరాన్ని ఒక దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఇక స్వరాన్ని చూసి పల్లవి వాళ్ళ నాన్న అయితే అమ్మ ఒక్కసారి నాన్న అని పిలవ్వా అని చెప్పి అంటారు. దాంతో స్వర అయితే నాన్న అని పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న చాలా సంతోషిస్తాడు. ఇక స్వరాన్ని దగ్గరకు తీసుకొని నా కూతురు బ్రతుకుంటే ఖచ్చితంగా ఇలానే పిలిచేదమ్మా, నువ్వు అచ్చం నా కూతురు లాగానే ఉన్నావు, నిన్ను చూస్తే నాకు నా కూతురే గుర్తొస్తుంది అంటూ స్వరాన్ని దగ్గరకు తీసుకుని స్వర నుదుటిన ముద్దు పెట్టి నాకు నాకు నువ్వు నాకు కూతురువేనమ్మా, నా కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది, నీ రూపంలో ఉంది అని చెప్పి అతనైతే స్వరతో అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర స్వర వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు. నీకు పెళ్ళి కాకపోయినా సరే పెళ్ళైన ఒక ఆయన్ని అలాగే ఒక బాబు ఉన్న భర్తని నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా, నీకు పెళ్ళి కాకపోయినా నువ్వు మామూలు అమ్మాయివే అయినా సరే పెళ్ళయి ఒక చిన్న బాబు ఉన్న అతన్ని అయితే పెళ్లి చేసుకున్నావు, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్న అంటాడు. ఆ మాట విని స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక స్వరకి పెళ్లి కాలేదని, ఇది వరకు పెళ్ళి పెళ్లి కాకుండా తనకి పిల్లలు లేరని తన వాళ్ళైతే అనుకుంటారు. ఇక స్వరాకి పెళ్ళయి ఒక బాబు కూడా ఉన్నాడని విషయం వాళ్ళకి తెలిస్తే పల్లవి వాళ్ళ అమ్మ నాన్న ఏం చెయ్యనున్నారు?